Hi friends, first time మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? APPSC గ్రూప్ 2 మెయిన్స్ వాయిదా అంటూ మనకు యూట్యూబ్లో చక్కర్లు కొడుతున్న విషయం మీకు తెలిసిందే. మరి అవుతుందా లేదా అనే సందేహంలో చాలామంది అభ్యర్థులు, క్వాలిఫై అయిన 92,000 కాదు కానీ 75-80,000 మెంబర్స్ కూడా అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఎవరో ఒక 10-15% మాత్రమే ఈ యొక్క పోస్ట్ పోన్ గురించి ఆలోచించకుండా పూర్తిగా ప్రిపరేషన్ మీద ఉన్నారు. మరి ఈ యొక్క పోస్ట్ పోన్ అనేది అయ్యే అవకాశం ఉంటుందా లేదా, మరి ఒకవేళ అయితే ఎన్ని రోజులు పట్టే అవకాశం ఉంటుంది అనే విషయం మనం మాట్లాడుకున్నట్లయితే, ఈ యొక్క గ్రూప్ 2 మెయిన్స్ అనేది పోస్ట్ పోన్ అవ్వడానికి 99.09% అవకాశం ఉంది. పోస్ట్ పోన్ మెయిన్స్ అనేది ఖచ్చితంగా అయ్యి తీరుతుంది, వాయిదా పడి తీరుతుంది, అందులో నో డౌట్. ఓకేనా? క్లియర్గా చెప్తున్నాను. మరి అప్డేట్ ఎప్పుడు రావచ్చు అని అభ్యర్థులను ఒకవేళ అడిగే సందేహం ఉన్నట్లయితే, అప్డేట్ అనేది ఈరోజు పోస్ట్ ప్రిఫరెన్స్ సంబంధించి చివరి తేదీ ఈరోజు. ఎవరైనా అప్లై చేసుకుని తొందరగా అప్లై చేయండి. ఒకవేళ ఈ యొక్క డేట్ అయిపోయిన తర్వాత, అంటే ఇంకో 4-5 రోజుల్లో, అంటే ఏది ఏమైనా ఈ యొక్క మంత్ ఎండింగ్ నాటికైతే మనకు పోస్ట్ పోన్కి సంబంధించి మెయిన్స్ యొక్క ఎగ్జామ్ పోస్ట్ పోన్కి సంబంధించి అప్డేట్ వచ్చే అవకాశం ఉంటుంది అఫీషియల్గా. ఓకే, ఏది ఏమైనా 99% మటుకు ఖచ్చితంగా ఈ యొక్క పోస్ట్ పోన్ అయ్యే అవకాశం ఉంటుంది. ఓకే, క్లియర్ కదా ఫ్రెండ్స్ ఇది. మరి నెక్స్ట్ వచ్చేసి ఎన్ని నెలలు పోస్ట్ పోన్ చేసే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్? ఖచ్చితంగా 2 నెలలకు పైగా, అంటే 60 నుండి 80 రోజుల మధ్య ఇచ్చే అవకాశం ఉంటుంది ఎగ్జామ్కు. అంటే నవంబర్, అక్టోబర్లో చెప్పడం జరిగింది. అక్టోబర్ ఎండింగ్ కానీ నవంబర్ ఫస్ట్ వీక్లో కానీ ఈ యొక్క మెయిన్స్ ఎగ్జామ్ జరిగే అవకాశం ఉంటుంది. ఓకేనండి, పోస్ట్ పోన్ అయితే. ఇది ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.